రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని AP అసెంబ్లీ హాల్లో నిర్వహించనున్న స్టూడెంట్ మాక్ అసెంబ్లీకి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల నుండి విద్యార్థులను అధికారులు ఎంపిక చేయగా అందులో గాజువాక నియోజకవర్గం నుండి మింది జెడ్పీ హైస్కూల్లో 10వ తరగతి చదువుతున్న కాపు తుంగ్లాకు చెందిన పైడి జయంతి ఎన్నికయ్యారు. ఈ మేరకు ప్రధానోపాధ్యాయులు ఆంజనేయులు, అధ్యాపక బృందం సదరు విద్యార్థినిని అభినందించారు. ఈ సందర్భంగా జయంతి తనను కలిసిన మీడియాతో మాట్లాడుతూ ప్రజల నుండి ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు కూర్చునే అసెంబ్లీలో ప్రజా ప్రతినిధుల హోదాలో తాము అక్కడే పాల్గొనే అవకాశం దక్కడంపై సంతోషం వ్యక్తం చేస్తుంది. సాధారణంగా టీవీల్లో అసెంబ్లీ సమావేశాలు చూసే తమలాంటి విద్యార్థులకు అక్కడ జరిగే మాక్ అసెంబ్లీకి ఎంపిక కావడం ఆశ్చర్యం కలిగించింది అని అన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను ఇటువంటి వేదిక ద్వారా తెలియచేయొచ్చు అని అన్నారు. తాను ఎంపికైనట్లు అధికారులు ప్రకటించగానే ఎంతో ఆనందానికి లోనయ్యానని తెలిపారు. తనపై నమ్మకంతో ఇంతటి ప్రోత్సాహాన్ని ఇచ్చిన పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
సంతోషంగా ఉంది. దీనికి ప్రధాన కారకులు మా ప్రధానోపాధ్యాయుల వారు, అలాగే మా ఉపాధ్యాయుల వారు, మా తల్లిదండ్రులు. వారి ప్రోత్సాహం వల్లనే నేను ఈ మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యాను. అలాగే సామాన్య ప్రజలకు అసెంబ్లీలో కూర్చునే అవకాశం ఎప్పుడూ కలగదు. అందరూ టీవీల్లోని, యూట్యూబ్స్ లోని చూసి ఓ ఇలా జరుగుతుందా అని చెప్పడమే. కానీ ఇటువంటి అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తున్న, అలాగే విద్యార్థుల్లోని ప్రతిభను వెలికితీసే ప్రయత్నంలో మన ప్రభుత్వం ఎంత ముందు వరుసలో ఉంటుంది. అటువంటి ప్రయత్నం చేస్తున్న మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. వారు ఎంతో ఆనందపడి మెచ్చుకున్నారు. అలాగే వాళ్ళు ఒక చెప్పారు, ఆ గొప్ప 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 వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు, మీకు ఇది చాలా ప్రేరణాత్మకంగా ఉంటుంది, కాబట్టి మీరు ఇదే కాకుండా ప్రతి విషయంలోని కష్టపడితే ఏదైనా దక్కుతుంది అని చెప్పారు. నాతోటి విద్యార్థులందరూ ఎంతగానో సంతోషించి నా విజయాన్ని వాళ్ళ విజయం అనుకొని నన్ను ప్రోత్సహించి నాకు కంగ్రాచులేషన్స్ తెలిపారు. నాకు ఆ అసెంబ్లీలో కూడా అందరి ముందు మాట్లాడే అవకాశం వస్తే నేను ఖచ్చితంగా గాజువాక నియోజకవర్గం యొక్క సమస్యల గురించి ప్రస్తావిస్తాను. అలాగే దానికి పరిష్కారం తెచ్చే ఉపాయాన్ని కూడా ఆలోచించమని చెప్తాను.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వము నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గ స్థాయిలో నుంచి 175 మందిని విద్యార్థుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళ అసెంబ్లీకి 26వ తారీఖున అనుమతించి అసెంబ్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, సభాధ్యక్షులు, మంత్రులు, ఎమ్మెల్యే సమక్షంలో ఈ 175 మంది నియోజకవర్గంలో సెలెక్ట్ అయిన విద్యార్థుల చేత ఇక్కడ మాక్ అసెంబ్లీ చేసేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఆ అసెంబ్లీకి మా స్కూల్ నుంచి పి జయంతి అనే అమ్మాయి, 10వ తరగతి అమ్మాయి, స్కూల్ లెవెల్లోను, మండల లెవెల్లోను, మరి నియోజక స్థాయిలో కూడా గెలుపొంది గాజువాక నియోజకవర్గానికి ప్రథమ స్థానం సంపాదించింది. మరి అమ్మాయి అసెంబ్లీకి వెళ్తున్నందుకు మా పాఠశాల తరఫున ఆ అమ్మాయికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా పాఠశాల కూడా మంచి పేరు వచ్చిందని భావిస్తూ, ఈ అవకాశం వచ్చినటువంటి మా పాఠశాలకి మా ఉపాధ్యాయులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నానని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మరి ఆ అమ్మాయికి ఎంత అరుదైన అవకాశం, ఆ అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం కేవలం ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు వాళ్ళు మాత్రం వెళ్ళగలరు. మరి అటువంటి అసెంబ్లీకి ఈ రకంగా పిల్ల విద్యార్థుల్ని ప్రోత్సహించినందుకు ప్రభుత్వం కూడా ధన్యవాదాలు.